నాగర్ కర్నూలు వనపర్తి జిల్లాలో రైతులను మోసం చేసి వంద కోట్లకు పైగా డబ్బులను కొట్టేసిన సాయిబాబాపై చర్యలు తీసుకోవాలని నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ కి మాజీ ఎంపీ విహెచ్ హనుమంతరావు ఫిర్యాదు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత రెండేళ్ల క్రితం ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు మంది రైతులతో నాగర్ కర్నూలుకు చెందిన సాయిబాబా నాగర్ కర్నూలు వనపర్తి జిల్లాలో పరిధిలో పలు గ్రామాలకు చెందిన రైతుల నుంచి మిత్తిల పేరుతో డబ్బులు భారీ ఎత్తున వసూలు చేశాడు. ఆయా జిల్లాల పరిధిలోని పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం వచ్చింది.
జరిగింది? సెవెంటీ ఫైవ్ సెవెంటీలో సెవెంటీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎమర్జెన్సీ పెడితే ఇప్పుడు అది వచ్చినదిరా బాబు మీకు. మరి ఆ తర్వాత జరిగింది కదా గుజరాత్లో గోద్రా ఇన్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత గుజరాత్లో ఎన్ని అల్లర్లు జరిగినాయి, ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ఎన్నింట్లు తలగబెట్టిండ్రు. అంతేకాదు ఎంతమంది జీవితాలతో నాశనం చేసిండ్రు. నిన్న కాక మొన్న లాస్ట్ వన్ ఇయర్ నుంచి మణిపూర్లో గొడవలు జరుగుతున్నాయి. ఒక్కసారన్నా ప్రధానమంత్రి పోయిండా? అది అది కాదా సంవిధానిక హత్య కాదా? ఆల్ అపోజిషన్ పోయింది మణిపూర్లో. ఈడ ప్రెసిడెంట్ రూల్ పెట్టమంటే ఎందుకు పెట్టలే మీరు? ఎందుకంటే మీ ప్రభుత్వం ఉన్నది. అంటే what is the difference between N D A, what is the difference with ఏది ఇండియా అలియన్స్ అనేది చెప్పడానికి నేను చెప్తున్నా. ఎందుకంటే మా కల్చర్ అది కాదు. కానీ ఆయన కొత్త కొత్త విధానాలు చేసి హత్యా దివస్, సంవిధాన్ హత్య, రాజ్యాంగం చంపేసారు. ఏం చంపినారో? మీరే రాజ్యాంగాన్ని చంపుతున్నారు. మీరు చేసేవన్నీ రాజ్యాంగం వ్యతిరేకమే చేస్తున్నారు కదా. ఎవడు వ్యతిరేకమైతే దాని మీద ఈడీ కేసులే కదా, ఎవడు వ్యతిరేకమైతే అన్ని ఏది సిబిఐ కేసులే కదా. మీ పార్టీలో చేరిపోతే వాడు సత్యహరిశ్చంద్రుడు అవుతుందా లేదా? వా, ఇప్పుడు పేర్లు ఎందుకు చెప్పాలి? గతంలో tdp లో ఉన్న నాయకులు ఇవాళ ఎమ్మెల్యేలు అయినరా లేదా? బీజేపీలో ఎంపీలు అయినరా లేదా? వాళ్ళ మీద కేసులు నడిచినాయా లేదా? tdp లో ఉన్నప్పుడు వాళ్ళు దొంగలు, వాళ్ళ పార్టీలో బీజేపీలో చేరంగానే సత్యహరిశ్చంద్రులు అవుతున్నారు. మీకు ఒక న్యాయం, మాది అట్లా కాదు. మేము ప్రజలతో ఉంటాం, ప్రజల విశ్వాసాన్ని కోరుతాం. ఓడినా ఇవాళ శుద్ధిలో తప్పింది. న్యాయంగా చెప్పాలంటే గెలిచినట్టే మేము. అసలు ఇన్ని ఇంత ప్రజలలో ఎందుకు వ్యతిరేకం వచ్చిందంటే ఈయన ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడ పూర్తి చేయలేరు. కానీ కొంత ఆయన మూడోసారి వచ్చి ఇప్పుడు కొత్త విధానం ఎమర్జెన్సీ మీద మాట్లాడడం అనేది అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడో జరిగిపోయింది. సెవెంటీ ఫైవ్ అయింది, ఎయిటీలో ఎలక్షన్, సెవెంటీ సెవెన్లో మేము ఓడిపోయినాం ఇందిరాగాంధీ. మళ్ళా ఎయిటీలో ప్రజలందరూ తీర్పు ఇచ్చారు. ఆ తర్వాత పివి నరసింహారావు అయిండు, రాజీవ్ గాంధీ అయిండు, మన్మోహన్ సింగ్ అయిండు, అందరూ అయిండ్రు కదా. ఈవెన్ వాజ్పేయి కూడా గెలిచిండు కదా. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే చెప్పినారో అది ఇంప్లిమెంట్ చేయండి. కక్ష సాధింపు వదిలేయండి అంటున్నా. మా రాహుల్ గాంధీ చూడు, స్మృతి ఇరానీ మీద ఎవరు మాట్లాడొద్దు, ఎవరు కించపరచొద్దు అంటుడు. That is our culture. వీళ్ళేమో రెచ్చగొట్టే కల్చర్. మా విధానంలో, ఇండియా కూటమి విధానంలో, ఎన్డీఏలో చాలా చేంజ్ ఉన్నది. ఇలాంటి భాష మాట్లాడొద్దు. నువ్వు ఎవరు మంచిగా బలిచేయి బయటకు వస్తున్నాడు, లాభం ఏంది? పేదోనికి ఏం లాభం రైతుకు అనేది నా ఉద్దేశం. నేను తప్పనిసరిగా ఇయ్యాలనే కాదు, ఈ ఈ ఇది ఛేదించే వరకు అప్పుడప్పుడు నాగర్ కర్నూలు వస్తూనే ఉంటా, అడుగుతూనే ఉంటా. ఎంత డెవలప్మెంట్ అయింది, ఎంత మంది ఎంక్వైరీ చేసిర్రు, వాళ్ళ చుట్టాలు ఎవడు, పక్కాలు ఎవడు, ఈడ ఎవరితో స్నేహం ఉంటాడు, ఈ డబ్బు ఏమైంది మరి? కొట్టుకపోదు కదా. మా ఏదో మొన్న తుఫాను వచ్చింది, అంతా కొట్టుకపోయింది, బీరువాల పోయారు, తుఫాన్ అయితే రాలే, మరి డబ్బులు ఎక్కడ పోయినాయి? బ్యాంకులో లేదు, బ్యాంకులో నీళ్ళు ఉన్నది. అంటే that means he has given money to purchase houses or land. ఎవరెవరికి ఆ టైంలో రిజిస్ట్రేషన్స్ అయినాయి తెలిస్తే తెలుస్తుంది కదా. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనేది రికార్డులో చూపించాలి కదా. ప్రతిసారి ఆడిట్ అవుతుంది, అదేది ప్రతి సంవత్సరం అది మన దానికి ట్యాక్స్ కూడా కడతాం కదా. దానిక దీని మీద రెవెన్యూ అండ్ పోలీస్ ఇద్దరు కలిస్తే న్యాయం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ఎప్పుడైనా ఈ స్థలాలు ఇవన్నీ రావాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. నేను తప్పనిసరిగా ఇదో పెద్ద స్కామ్, పేద ప్రజల నోట్లు కొట్టేసి వాళ్ళంతా నాకు హైదరాబాద్కి వచ్చారు. ఏది ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెడతాం సార్, మీరు వచ్చి మాట్లాడాలంటే నేనన్నా పైసలు ఓడగొట్టుకున్నావు నాగర్ కర్నూలా ఇందిరా పార్క్ దగ్గర దొరుకుతాయి తమ్మి, ఇట్లా కాదు. నేను అడుగుతానా, ఎస్పీతో మాట్లాడినా, but he has sir I have taken a this thing, F I R కూడా అయింది, అన్నీ అయినాయి. కానీ ఆయన జైలు పోయి వస్తే ఏముంటుంది, అయిపోయింది కదా. నేను మొన్ననే జైలుకు పోయి వచ్చినా, ఇంకా నన్ను ఎవడు పీకుతాడు అంటాడు కదా. అందుగురించి ఇది నడవదు. దీని మీద డబ్బులు రావాల్సినందుకు తప్పనిసరిగా నా ప్రయత్నం చేస్తా, పేద ప్రజలకు న్యాయం చేయాలనేది నా ఉద్దేశం.